ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సైడ్ ఇవ్వలేదంటూ ఆర్టీసీ డ్రైవర్ పై కారు యజమాని విధ్వంసం సృష్టించారు. కాలుతో తన్ని మరి ఆర్టీసీ డ్రైవర్ పై దాడి చేయడం జరిగింది. ఈ అమానుష ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామంలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది? మరి కారు యజమాని ఇలాంటి దాష్టికానికి ఎందుకు తెగించాడు? బస్సులో అందరూ వారిస్తున్నా కూడా కాలుతో తంతు అసహ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఆర్టీసీ డ్రైవర్ ని తన్నడం జరిగింది. సో అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలు ఒకసారి ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా డిపోకి చెందినటువంటి ఒక ఆర్టీసీ బస్సు జేబీఎస్ నుండి బయలుదేరి రాజన్న సిరిసిల్ల జిల్లాకి వస్తా ఉంది. ఈ క్రమంలో ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామ శివార్లోకి వచ్చిన సందర్భంలో ఎంట్రన్స్ లోనే, గ్రామం మొదట్లోనే ఒక కార్ కి సైడ్ ఇవ్వడం జరిగింది ఆర్టీసీ డ్రైవర్. సో కొంత ముందుకెళ్ళిన తర్వాత ఈ డ్రైవర్ మళ్ళీ బస్సు దగ్గరకు వచ్చి కార్ ఆపి డైరెక్ట్ బస్ లోపలికి వచ్చి డ్రైవర్ ని కాలుతో అంతూ దుర్భాషలాడడం జరిగింది. అక్కడ ఉన్న బస్సులో ఉన్న ప్రయాణికులు కానివ్వండి, అందరూ కూడా ఎంత వారించినా కూడా వినకుండా ఇష్టం వచ్చినట్టు డ్రైవర్ ని కాలుతో తంతు మీ నాన్న లాంటి వాడిని విడిచిపెట్టు అని చెప్పినా కూడా ఎక్కడా కూడా వదలకుండా నాకు సైడ్ ఇవ్వవా అంటూ దుర్భాషలాడుతూ ఆ డ్రైవర్ ని కొట్టడం జరిగింది. ఇది ఒక హేయమైన చర్యగా మనం చెప్పుకోవచ్చు. ఒక విధుల్లో ఉన్న ఆర్టీసీ డ్రైవర్ పై ఇలా దౌర్జన్యంగా దాడి చేయడం అనేది చాలా ఖండించాల్సిన విషయం ఇది. సో సైడ్ ఇవ్వలేదంటే ఏమైనా సరే, అట్లాంటి సందర్భం కూడా లేదు, ఆ డ్రైవర్ సైడ్ ఇవ్వడం కూడా జరిగింది అక్కడ మీరు చూసుకుంటే. అయినా కూడా వచ్చి మళ్ళీ డ్రైవర్ ని ఇలా తన్నడం అనేది ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఏమైనా ఉంటే మాట్లాడాలి, ఏదైనా ఉంటే అక్కడ వివరించాల్సి ఉంటుంది. బట్ అంతేగాని డ్రైవర్ సీట్ లోకి ఎక్కి కాలుతో పదే పదే తంతు నీచమైన మాటలు మాట్లాడడం జరిగింది. సో ఈ విషయంపై ఆర్టీసీ సంఘాలు కానివ్వండి, ఆర్టీసీ డిపో మేనేజర్ కానివ్వండి, డ్రైవర్లు, కండక్టర్లు అందరూ కూడా ఈ విషయాన్ని ఖండించడం జరిగింది. ఒక విధుల్లో ఉన్న డ్రైవర్ పై ఇలా అఘాయిత్యాలు చేస్తే ఊరుకోమంటూ కూడా తెలపడం జరిగింది. అయితే ఈ విషయంపై రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్పందించడం జరిగింది. ఇలా విధుల్లో ఉన్న ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లపై ఇలాంటి దాడులు ఇది చాలా హేయమైన చర్య, ఇలాంటివి చేస్తే ఎక్కడ ఉపేక్షించలేదు, వీటిని తప్పకుండా ఖండిస్తున్నాం, ఈ కారు యజమానిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామంటూ ఆ సంబంధిత వ్యక్తిని కూడా అరెస్టు చేయడం జరిగింది. సో వెంటనే బస్సును అక్కడే నిలిపివేయడం జరిగింది. వీళ్ళ డిపో మేనేజర్స్ వాళ్ళు వచ్చి బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ కూడా వేరే బస్సులో పంపించడం జరిగింది. ఓ బస్ ని కూడా సిరిసిల్ల జిల్లా ఠాణాకి తీసుకెళ్లడం జరిగింది. అయితే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి ఆ నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని అన్ని చోట్ల, అన్ని కరీంనగర్ లో కానీ, జగిత్యాల్లో కానీ, రాజన్న సిరిసిల్ల జిల్లా కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఖండిస్తా ఉన్నారు. మీరు విజువల్స్ చూసుకుంటే అయితే ఎంత దారుణంగా ఆ వ్యక్తి దాడి చేస్తున్నాడు అంటే ఒక పక్క అతను బ్రతిమలాడుతున్నారు. సరే, ఎంత పెద్ద మిస్టేక్ అయినా మాట్లాడుకోవచ్చు. ఆ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది.